జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు ఉన్నారు. అవినాష్ గారు నిరంతరం పార్టీ కోసం పనిచేయడానికి మన పార్టీలో జిల్లా అధ్యక్షుడు తీసుకున్నారు. ఎందుకంటే యువకులు కాబట్టి ఆయన తీసుకున్నారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేవిధంగా యువకులు కాబట్టి ఎప్పుడు కూడా జగన్ అన్న అనేది భయము భయం అనేది లేనే లేదు ఆయనకి. ఎందుకంటే ప్రతి క్షణం కూడా ప్రజల కోసం పోరాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఓడిపోతే చంద్రబాబు నాయుడు మూడు సంవత్సరాలు ఇంట్లో పండుకోలేదు, ఏమి హైదరాబాద్ వెళ్ళి పండుకోలేదు. జగన్ అన్న ఓడిపోయినా రెండు మూడు నెలల నుంచి నేను ఓడిపోయినా సరే మళ్ళీ ప్రజల కోసం పోరాడాలి, ప్రజల కోసమే నేనున్నాను, ప్రజల సంరక్షణ నాకు కావాలని మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చేశాడు. కాబట్టి ఎప్పుడైనా ప్రజలతో ఉన్న నాయకుడే ఏదైనా ఉపయోగపడతాడు. జగనన్న పెట్టిన పథకాలు ఏవి కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు కొన్ని పెట్టాడు. అమ్మఒడి అమ్మఒడి కూడా జగనన్న జగనన్న అమ్మఒడి పెట్టాడు, ఈయన ఇంకోటి పెట్టాడు. ఆ పెట్టింది కూడా చంద్రబాబు నాయుడు అంటే లోకేష్ అంటే లోకేష్ అనే వ్యక్తికి అంత సీన్ లేదు. లోకేష్ అసలు మరి ఏం చదివాడో కూడా తెలియదు. చదువుకున్న వ్యక్తి విద్యావంతుడైతే వాళ్ళు మెడికల్ కాలేజ్ నుంచి దీర్ఘంగా ఆలోచిస్తారు. రాబోయే రోజుల్లో మీ అందరికీ వైఎస్ఆర్ పార్టీ తోడుంటుంది, మేము కూడా తోడుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఇవాళ విసన్నపేట పుట్రాల గ్రామంలో మీరందరూ కూడా ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు.